Hi అండి, గుడ్ మార్నింగ్. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీరందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు మీతో ఒక చిన్న విషయం చెప్పాలని వీడియో చేస్తున్నానండి. అందరూ ఆ రోజు allu arjun movie cinema release అయినప్పటి నుంచి ఇప్పటి వరకు అడుగుతున్నారు, స్పందించండి, ఏదైనా చెప్పండి అని చెప్పేసి. మాకు మా అసోసియేషన్ తరపు నుంచి కొన్ని రిస్ట్రిక్షన్స్ వచ్చాయండి. సో అందుకని మాట్లాడలేదు. సో మీరందరూ అడుగుతున్నారు కాబట్టి నాకు తెలిసిన పరిధిలో ఒక విషయం చెప్పాలనుకుంటున్నాను. అందరూ allu arjun తప్పు, అల్లు తర్వాత సంధ్య థియేటర్ వాళ్ళు తప్పు, అది ఇది అని చెప్పి మాట్లాడుతున్నారు. allu arjun గారు ఎప్పుడు కూడా తన సినిమా రిలీజ్ అయినప్పుడు అక్కడికి వస్తారు. సో ఇంటిమేషన్ ఇవ్వట్లేదు అది ఇది అనేది నాకు నిజంగా తెలియదు, కానీ నాకు తెలిసిన విషయం అయితే ఒకటి చెప్తున్నాను. వాళ్ళది తప్పు వీళ్ళది తప్పు అని చెప్పి ఒకరి మీద నిందలేసేటప్పుడు మనము ఫ్యాన్స్గా ఒక ప్రజల్లో ఒకరిగా ఆయన సినిమా చూడటానికి పోయినప్పుడు రేవతి ఎవరి కాళ్ళ కింద పడ్డారు అంటే ఫ్యాన్స్ ప్రజలు మన కాళ్ళ కింద పడ్డారు. దాని తప్పు ఎవరిది? పూర్తి బాధ్యత ఎవరిది? మనది. ఏ మీరు అక్కడ అంతమంది ఉన్నప్పుడు మీ కాళ్ళ కింద మనిషి పడినరా ఎవరైనా? మీకు అంత స్పృహ లేదా? allu arjun గారు ఎక్కడికి పోతారు? వస్తారు కదా, ఎప్పుడు కనిపిస్తుంటారు కదా. అది వదిలేసి, మనం చేసిన మిస్టేక్ని వదిలేసి ఆయన వచ్చాడు చనిపోయారు, ఆయన వచ్చాడు కాబట్టి సంధ్యా థియేటర్ వాళ్ళు పోలీసులు ఇంటిమేషన్ ఇచ్చారు, ఆయన వెళ్ళలేదు, ఇవన్నీ మాటలు ఎందుకు? సో ప్రజలు మనం ఉన్నాం కదా, మనమే కదా అమ్మాయిని చంపేసింది రేవతి గారిని, ఆవిడ్ని, ఆ బిడ్డకి ఇప్పుడు ప్రాణ పరిస్థితిలో ఉన్నాడు. సో మంది తప్పు పెట్టుకుని ఒకరు నిందించడం అనేది తప్పని నాకు అనిపించింది. కాబట్టి ఏదైనా తప్పు మాట్లాడుంటే క్షమించండి. Thank you.
మా వీడియో మీకు నచ్చినట్లయితే please like, share and subscribe.